చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై ఏడవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ రెడ్డి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అనంతరం ఎన్టీఆర్ ఆశయ సాధనకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వ తీరును ఆయన ఎండగట్టారు.
ప్రాంతీయ పార్టీలు పెట్టారు. వారందరూ వాళ్ళ తండ్రుల దగ్గర నుంచినో వాళ్ళ తాతల దగ్గర నుంచినో వచ్చినటువంటి ఈ యొక్క ఆ యొక్క కార్యక్రమం ద్వారానే వాళ్ళు ముఖ్యమంత్రులుగా రాష్ట్రంలో పార్టీలు పెట్టారు. ఏ మాత్రం రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిగా, రాజకీయాల గురించి ఎప్పుడు ఆలోచించని వ్యక్తిగా, ఎప్పుడైనా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు వారికి ఇబ్బంది కలిగినప్పుడు నేనున్నాను అని ఆ రోజు జోలి పట్టుకొని కూడా వాళ్ళ కోసం చేసినటువంటి ఆయన యొక్క మరి సౌజన్యం ఈ రోజు ఈ రాష్ట్రంలో మనం మర్చిపోక తప్పదని చెప్పి, మర్చిపోలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అటువంటి వ్యక్తి ఈ రోజు అతి తక్కువ కాలంలోనే అధికారంలోకి రావడం పేద బడుగు బలహీన వర్గాలకు ఈ రోజు మరి ఆయన ఇచ్చినటువంటి ఆ రోజు కూడు గూడు నీడ కూడా మరి గతంలో ఎప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాజకీయ నాయకుడు చేయలేనటువంటి, ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేనటువంటి కార్యక్రమాలను ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన నిర్వహించాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలే, ఆయన చేసినటువంటి కార్యక్రమాలే. ఈ రోజు దాకా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాన్ని